హాయ్, ఈ రోజు నేను మీకు srisailam క్షేత్రం కన్నా ముందే నిర్మించబడిన ఇంకొక టెంపుల్ ని చూపిస్తాను. అదే శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానము. ఇది ప్రకాశం జిల్లా tripuranthakam అనే టౌన్ లో ఉంటుంది. ఈ ఆలయంలో శివుడిని త్రిపురాంతకేశ్వరుడు అని పిలుస్తారు. అలాగే పార్వతీదేవిని త్రిపురాంతక దేవిగా పిలుస్తారు. శివుని మెప్పించడానికి ఈ ఆలయాన్ని రాక్షసులు నిర్మించారంట. srisailam క్షేత్రం కంటే చాలా పురాతనమైన ఆలయం అని చరిత్ర చెబుతుంది. ఈ టెంపుల్ కుమారగిరి అనే పర్వతం పైన ఉంటుంది. ఈ పర్వతం కింద బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం కూడా ఉంటుంది. ఈ టెంపుల్ ని శ్రీశైల క్షేత్రానికి తూర్పు ద్వారంగా కూడా పిలుస్తారు. కృతాయుగంలో శ్రీ బాలా త్రిపుర సుందరి దేవితో కలిసి శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించాడంట. అందుకే ఈ పవిత్రమైన సంఘటన కారణంగా ఈ ప్రదేశానికి tripuranthakam అనే పేరు వచ్చింది. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా శ్రీ చక్రాకారంలో ఉండే ఏకైక శైవ క్షేత్రం. ఇక్కడ కనిపిస్తున్న బిలమార్గం నుండి srisailam కూడా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. బాలా త్రిపుర సుందరి దేవి ఎవరు అంటే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, దుర్గాదేవి స్వరూపాలు కలిగిన శక్తే బాలా త్రిపుర సుందరి దేవి. అమ్మవారి దర్శనం అయిపోయాక srisailam స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి 3 అవర్స్ పట్టింది. 7 కల్లా srisailam రీచ్ అయ్యాము. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంది. దట్టు కార్తీక మాసం కదా, ఇంకా చాలా డివోషనల్ గా అనిపించింది. మార్నింగే లేచి ఉసిరికాయ ఒత్తులు, 365 ఒత్తులు అన్ని తీసుకుని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ బొట్టు పెట్టించుకుని అందరం. ఇంకా టెంపుల్ ఫ్రంట్ గేట్ దగ్గరే అందరూ ఒత్తులు పూజ చేస్తున్నారనమాట. మేము కూడా అక్కడే పూజ చేసుకున్నాము, ఒత్తులు వెలిగించేసాము. చాలా బ్లెస్డ్ గా అనిపించింది. సో నెక్స్ట్ అక్కడ నుండి ఇంకా డైరెక్ట్ హైదరాబాద్ రిటర్న్ అయిపోయాము. వచ్చేసరికి 7 అయిపోయింది.